Hi, welcome to writer Akshaya. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నంబర్ వన్. హీరో పేరు కార్తీక్. ఆరడుగుల హైట్, ఫెయిర్ స్కిన్ కలర్, కండలు తిరిగిన బాడీతో చూడగానే లవ్లో పడిపోయేంత అందంగా ఉంటాడు. కార్తీక్కి చాలా కంపెనీలు ఉన్నాయి. చాలా డబ్బున్నవాడు, కొన్ని కోట్లకు వారసుడు. కొన్ని కారణాల వల్ల హీరోయిన్ ఇంట్లో కారు డ్రైవర్గా పనిచేస్తాడు. హీరోయిన్ పేరు కారుణ్య. పెద్ద కళ్ళు, లాంగ్ హెయిర్, పట్టుకుంటే కందిపోయేంత తెల్లగా ఉంటుంది. హీరోయిన్ తల్లి పేరు సావిత్రి. కారుణ్యకి పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి సావిత్రి కోమాలో ఉంటుంది. తండ్రి పేరు నరసింహ. ఇంట్లో పని మనిషిగా ఉన్న రాజ్యం నరసింహాన్ని తన వలలో వేసుకుని ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. రాజ్యం కొడుకు పేరు వంశీ. చాలా మూర్ఖుడు, అన్ని అలవాట్లు ఉంటాయి. నరసింహ కొడుకు ఎన్ని తప్పులు చేసినా బుద్ధి చెప్పేవాడు కాదు. రాజ్యం మాత్రం కారుణ్యని చిత్రహింసలు పెట్టేది. ఇంట్లో పని మొత్తం కారుణ్యతోనే చేపించేది. ఇంట్లో పని ఒత్తిడి వల్ల నీరసంగా ఉండి ఎప్పుడైనా పని చేయకపోతే రాజ్యం కారుణ్య వాతలు పెట్టి కొట్టేది. రాజ్యం తన మేనల్లుడికి కారుణ్యని ఇచ్చి పెళ్లి చేస్తే తర్వాత ఆస్తి మొత్తం మనకు వచ్చేలా చేసుకోవచ్చని ఎప్పుడూ కారుణ్యని పెళ్లికి ఒప్పుకోమని తిట్టి కొట్టేది. కారుణ్యని ఎంత హింసించినా పెళ్లికి మాత్రం ఒప్పుకునేది కాదు. ఎందుకంటే తనకి పెళ్ళి అయ్యింది కాబట్టి. తాళి కనబడకుండా ఎప్పుడూ కాలర్ నెక్ చుడిదార్లు వేసుకునేది. తనకి పెళ్లి జరిగిన విషయం ఎవరికీ తెలియదు. ఒకరోజు, ఎందుకు పిన్ని ఎప్పుడూ తిడుతూనే ఉంటావు? నేను ఏం చేసినా ఇంట్లో పని మనిషిగానే ఉన్నాను కదా. మీరు పెట్టేదే తింటున్నాను, లేదంటే అలాగే పస్తులతో పడుకుంటున్నాను. అయినా ఎందుకు పిన్ని నన్ను ఎప్పుడూ తిడుతూనే ఉంటావు అని కారుణ్య అడిగితే, నన్నే ఎదిరిస్తున్నావా? చూస్తుంటే నన్ను ఇంట్లో నుంచి పంపించేలాగా ఉన్నావు అని మళ్ళీ కొడుతుంది. పిన్ని, ఇంకెప్పుడు ఎదురు చెప్పను. నువ్వు ఏమి చేసినా మాట్లాడను. నన్ను కొట్టకు పిన్ని అని రాజ్యం కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతుంది. కారుణ్యని కాలితో తన్ని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కారుణ్య ఒక్కసారిగా పక్కకు పడడంతో పక్కనే ఉన్న టేబుల్కి తగిలి నుదుటి మీద రక్తం వస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కార్తీక్ కారుణ్యని పట్టుకుని కోపంతో పిడికిలి బిగిస్తాడు. కారుణ్య కోపం వద్దని కార్తీక్ని హత్తుకుని ఏడుస్తుంది. హత్తుకుని ఉన్న కారుణ్యని చూసి, నిన్ను వీళ్ళందరూ ఇంత చిత్రహింసలు పెడుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నాను. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను. నేను వచ్చిన పని పూర్తయిన వెంటనే నిన్ను ఈ నరకం నుంచి బయటికి తీసుకువెళ్తాను.
అప్పటి వరకు కొంచెం ఓర్పుతో ఉండు అని మనసులో అనుకుని కారుణ్య తల నిమురుతూ ఓదారుస్తూ ఉంటాడు. కారుణ్యని అలా చూడగానే కార్తీక్ కళ్ళలో నుంచి నీళ్లు వస్తుంటాయి. కారుణ్య మీద కోపంతో వాళ్ళ పిన్ని ఆ రోజు తనకి భోజనం పెట్టదు. కార్తీక్ తనకు పెట్టిన భోజనాన్ని కారుణ్యకి తినిపించి తనని పడుకోపెట్టి దుప్పటి కప్పుతాడు. ఆ రోజు రాత్రి కార్తీక్ పడుకుని కళ్ళు మూసుకుని కారుణ్యతో తన పరిచయాన్ని, తనకు తాళి కట్టిన సంఘటనను గుర్తు చేసుకుంటాడు. కారుణ్యతో మొదటి పరిచయం. కార్తీక్ కారుణ్య వాళ్ళ ఇంట్లో కార్ డ్రైవర్గా జాయిన్ అవుతాడు. కార్తీక్ సాధారణ మనిషిలాగా చీప్గా ఉండే బట్టలు వేసుకుని ఉంటాడు. నరసింహ కార్తీక్తో మాట్లాడుతూ నువ్వు చూడడానికి డ్రైవర్లా లేవు, చదువుకున్న వాడిలా ఉన్నావు. ఎందుకు నీకు ఈ డ్రైవర్ ఉద్యోగం అని అడుగుతాడు. అందంగా ఉన్నంత మాత్రాన ధనవంతుడు అయిపోడుగా సార్. నా కష్టాలు నాకు ఉన్నాయి. నాకు ఈ డ్రైవర్ ఉద్యోగం చాలా అవసరం అని చెప్తాడు. అందుకు నరసింహ మా అమ్మాయి పేరు కారుణ్య. తనని రోజు కాలేజీకి తీసుకువెళ్ళి తీసుకురావాలి. తనని తను ఎప్పుడు ఎక్కడికి వెళుతున్నా అన్నీ నాకు చెప్పాలి అని చెప్తాడు. అలాగే అని కీస్ తీసుకుని వచ్చేస్తుంటే ఒక్క నిమిషం, నా కూతురితో మాట్లాడినా చనువుగా ఉన్నా నీకు కూడా పనిష్మెంట్ తప్పదు అని చెప్తాడు. అలాగే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కార్తీక్ మనసులో ఈయనకు కూతురి మీద ప్రేమ లేకపోతే అనుమానమా అని అనుకుంటాడు. మళ్ళీ మనసులో వీటన్నిటి గురించి నాకెందుకు, నేను వచ్చిన పని పూర్తి చేసుకుని ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవాలి అని అనుకుంటాడు. రాజ్యం మాత్రం నరసింహ దగ్గరికి వచ్చి ఎందుకండి దానికి కారు, బస్సులో వెళ్ళి వచ్చేదిగా, కారు అవసరమా అని అడుగుతుంది. పిచ్చి రాజ్యం, దానికి హేమంత్తో పెళ్లి జరిగే వరకు దానిని జాగ్రత్తగా చూసుకోవాలి. బస్సులో వెళ్ళి వస్తూ ఎవరితోనైనా ప్రేమలో పడితే మనం అనుకున్నవన్నీ సర్వనాశనం అవుతాయి.
నువ్వు దాన్ని పెళ్ళికి ఒప్పించే పనిలో ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజ్యం మనసులో దీన్ని పెళ్ళికి త్వరగా ఒప్పించాలి అని అనుకుంటుంది. కొన్ని కోట్లకు వారసుడైన కార్తీక్ నరసింహ ఇంట్లో కార్ డ్రైవర్గా పనిచేయడానికి గల కారణం ఏమిటి? కారుణ్యతో పరిచయం పెళ్ళిగా ఎలా మారింది? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చి.